ఆ గుండం దగ్గరే వేలుముద్రలు వేశారు, గుండం దగ్గరే వైద్యం చేశారు, గుండం దగ్గరే అనేక మందికి భూత భవిష్యత్తు వర్తమానాలు చెప్పారు. స్వామిని చూసి నేర్చుకోవడం అంటే స్వామి ఏం చేస్తున్నారు, ఏం చేశారు, ఆ లీలల ద్వారా ఏం చెప్పాలనుకున్నారు అది చూడండి. స్వామి యొక్క ఆకారంలో ఎంత నిరాడంబరంగా ఉన్నారో చూడండి, ఎంత నిర్మలంగా ఉన్నారో చూడండి, ఎంత నిశ్చలంగా ఉన్నారో చూడండి. ఎప్పుడన్నా స్వామివారు ఆయన స్వయంగా ఆయన ప్రచారం కోసం ఇష్టపడ్డారా? ఎప్పుడన్నా ప్రచారం చేసుకున్నారా? ఏ పని చేసినా కూడా నేను చేశానని చెప్పారా? పయ్యోళ్ళు కదయ్యా చేసింది. ఏమనేవాళ్ళు స్వామి? పయ్యోళ్ళు కదయ్యా అన్నారు స్వామి. అంతేగాని నేను చేశానని ఎప్పుడని చెప్పారా? ఎదురుగా రెండు రైళ్ళు వచ్చి గుద్దుకొని ప్రమాదం జరగబోతుంటే రెండు చేతులు అడ్డం పెట్టి రెండు రైళ్ళని ఆపేస్తే ఆ రెండు రైళ్లు ఎందుకు ఆగిపోయాయో డ్రైవర్లకు తెలియలేదు. ఆ రెండు రైళ్లు ఒకే పట్టాల మీద వస్తాయని వాళ్ళకి అర్థం కాక, ఈ రైళ్లు వాటంతటవే ఎందుకు ఆగిపోయాయో అర్థం కాక దిగి చూస్తే చొక్కా లేకుండా ఎవరో ఒక భిక్షువులాగా ఉన్నటువంటి మనిషి తనలో తాను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆ మనిషి వల్లే రైలు ఆగింది అని అక్కడ పనిచేస్తున్నటువంటి కూలి వాళ్ళు చెబితే అందరూ వెళ్ళి ఆయనకి పాద నమస్కారాలు చేశారు. అయ్యో నేను చేసింది ఏం లేదయ్యా, పయ్యోళ్ళు కదయ్యా చేసిందన్నారు. అదే ఈ రోజుల్లో అయితే E T V, Maa T V, T V nine, Gemini T V, ఆ టీవీ టీవీ అందరూ వేసుకుని ఇదిగో నేను రైలు ఆపాను, నేను రైలు ఆపాను చెప్పుకున్నాడు స్వామి. ఎప్పుడని చెప్పుకున్నాడా? ఎక్కడన్నా ఏ లీలప్పుడన్నా చెప్పాడా స్వామి? అసలు పోనీ స్వామి చెప్పడానికి ఒప్పుకున్నాడా? ఎక్కడా చెప్పడానికి ఒప్పుకోలేదు. అది చెప్పుకోమన్నాడు స్వామి. మరి స్వామిని చూసి మనం నేర్చుకోవాలి కదా. మనమేమో అక్కడికి వెళితే గుర్తించాలి మనల్ని, మనకి కండవ కప్పాలి, శాలువా కప్పాలి, భోజనానికి పిలవాలి, మనం సపరేట్గా కుర్చీ వేయాలి, మళ్ళీ మనం అక్కడికి అందరూ చూసేటట్టుగా మంచి బట్టలు కట్టుకుని వెళ్ళాలి, అలంకారంతో వెళ్ళాలి. మరి ఏం లేవే స్వామి దగ్గర. ఇది నేర్చుకోవద్దా మనం? స్వామి చూపించినటువంటి నిరాడంబరత నేర్చుకోవాలా లేదా? నేర్చుకోవాలా లేదా? మరి ఇప్పుడు స్వామి గుడిలోకి వెళ్ళినప్పుడు రాజుగారు నన్ను చూడలేదు, శ్రీరాములు గారు నన్ను చూడలేదు, నన్ను పలకరించలేదు, నన్ను పట్టించుకోలేదు, చందాలైతే అడుగుతారు, అప్పుడు మేము కావాలి, ఇప్పుడు మేము వద్దు అనుకుంటామా లేదా? అనుకుంటున్నావా లేదా? స్వామి దగ్గర అట్టేం లేదు. కొత్త భక్తుల్ని ఒక రకంగా, పాత భక్తుల్ని ఒక రకంగా, నాగులు వాళ్ళు ఒక రకంగా, లేకపోతే ఇంకో ఊరు ఒకళ్ళని ఒక రకం చూశాడా స్వామి? చూడలేదు. మరి ఇది చూసి నేర్చుకోవాలా లేదా మనం? చూసి నేర్చుకోండి అయ్యా, ఇది స్వామి చెప్పింది. అంటే ఇప్పుడు మనం మారాలా, స్వామి మారాలా?
మనం మారాలా లేదా? ఇప్పుడు మనం ఒక పేపరు పెన్ను తీసుకొని ఇంటికి వెళ్ళినాక రాసుకుందాం. సాయి శ్రీనివాస్ గారు ఏదో మారాలన్నారు, ఏం మారాలి నేను? ముందు అద్దం దగ్గర నిలబడి అక్కడి నుంచి మారదాం. అద్దం దగ్గర నిలబడి పౌడర్ రాసుకోవటం దగ్గర నుంచి, గుడికి వెళ్ళేటప్పుడు పౌడర్ రాసుకొని మేకప్ వేసుకోవటం, మంచి బట్టలు కట్టుకోవాలి, మంచి సెంటు కొట్టుకోవాలి, ఇక్కడి నుంచి మానేయండి. అంటే స్వామివారు దేహాభిమానం లేకుండా సుఖం మీద, భోగం మీద, సౌకర్యాల మీద, సంతోషాల మీద ఎటువంటి ఆసక్తి లేకుండా నిరంతరము కూడా ఆయన జీవితం మొత్తము కూడా ఒకేలాగా ఉన్నారు. ఉన్నారా లేదా? మీరు సాధువు అంటే, ఒక సన్యాసి అంటే, ఒక సాధకుడు అంటే, ఒక అవధూత అంటే, ఒక ఉదాహరణ చెప్పాలి అంటే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. బోలో భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజ్కి. అది అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, ఏ కాలంలోనైనా ఒక ఇన్స్పిరేషన్గా, ఒక మహనీయుడు ఆదర్శనీయుడుగా, ఒక మహనీయుడిని చూసి నేర్చుకునే విధంగా ఉండాలి అంటే మన జీవితం అలా ఉండాలి, మనం అలా ఆచరించాలి. స్వామి వారి యొక్క అవతార ఉద్దేశ్యం అది. చాలామంది వచ్చారండి అవధూతలు. భారతదేశంలో ఎందరో మహాత్ములు పుట్టారు. ఒక్కొక్కరు ఒక్కో మార్గంలో ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కో మార్గాన్ని అవలంబించారు. స్వామివారు అవలంబించినటువంటి మార్గము విలక్షణమైనది. మనలో మార్పు కోసం, మనలో భగవత్ చింతన కోసం, మనలో భక్తి బీజాలు నాటటం కోసం, మనము జన్మ చరితార్థం చేసుకోవటం కోసం, జన్మ రాహిత్యాన్ని పొందటం కోసం మనలో ఒకడై మనతో పాటు జీవిస్తూ మనకి మనవాడిగా బోధించిన మహనీయుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. మీరు ఆయన్ని తాతని పిలుస్తారా? తాత పాత్రలో సరిపోతాడు. ఎందుకు? చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఆడుకున్నాడు. మన చలమానాయుడు వాళ్ళ కూతురు పిల్లలతో ఎవరు ఆడుకున్నారు? స్వామి ఆడుకున్నాడు. చిన్న పిల్లలు వస్తే స్వామి ఎలా ఆడుకున్నాడు? ఒక తా మనందరి పాలిట కొంగు బంగారం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి.
కొంగు బంగారం అంటే అర్థం తెలుసా? అంటే బంగారం కొట్టి కనుక్కో కొనుక్కొని ఇక్కడ కొంగును ముడివేసుకోవటమా? కాదండి. కొంగు బంగారం అంటే ఎప్పుడు మనతో పాటు ఉండేవాడు. కొంగు లేకుండా ఉంటుందా? ఉండదుగా. ఆ స్త్రీ ఎప్పుడు కూడా బంగారం ఉంటుంది. కొంగు స్త్రీకి బంగారం లాంటిది. కొంగు స్త్రీకి బంగారం లాంటిది. కొంగు బంగారం అని ఎందుకన్నారంటే ఎప్పుడూ మనతో పాటు ఉండేవాడు కాబట్టి ఆయన కొంగు బంగారం అయ్యాడు. అది చూసి నేర్చుకోవాలి. ఏమంటాడంటే స్వామి, వాళ్ళు ఎలా ఉంటే మనం అలా ఉండలేదు అయ్యా అంటాడు. అంటే మనం స్వామి పట్ల ఎలా ఉంటున్నామో చూస్తున్నాడు ఆయన. అంటే నమ్మిన వాడికి సొమ్ము, నమ్మని వాడికి దుమ్ము. కాబట్టి ఇప్పుడు ఆనాటి భక్తులకి ఎలా ఉన్నాడు ఆయన? తండ్రిలాగున్నాడు, తల్లిలాగున్నాడు, తాతలాగున్నాడు, కుటుంబ సభ్యుల్లాగున్నాడు. ఇప్పుడు నమ్ముతున్నటువంటి భక్తులందరికీ కొంగు బాగా అరవై ఉన్నాడు. అవునా కాదా? అంటే మీరు గత జన్మల్లో ఏం చేసినా నా దగ్గరికి వచ్చారుగా, నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను ఏదో ఒక డిస్కౌంట్ ఇవ్వాలి, రిబేట్ ఇవ్వాలి, మీకు ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వాలి. స్వామి దగ్గరికి గత జన్మలో ఏదో తప్పు చేసి వచ్చింది ఆవిడ. తన భర్తకి విషం పెట్టి భర్తని హత్య చేసింది. ఆ యొక్క దోషి స్వామి దగ్గరికి వస్తే ఆమెకి కొంత శిక్ష తగ్గించి రాయ్యా ఆమె లెక్క అని చెప్పాడు. శిక్ష తీసేలా. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, స్వామి లీలను చూసి నేర్చుకుందాం. అట్లాగే ఆమె స్నేహితురాలు వచ్చింది, ఆమె ఆ తప్పుని సమర్థించింది కదా, ఆమె కూడా శిక్ష వేశారు. కానీ స్వామి దగ్గరకు వచ్చింది కాబట్టి శిక్ష తగ్గించండి అయ్యా అన్నాడు. ఇప్పుడు మనం ఇక్కడ అందరం కూడా స్వామి దగ్గరకు వచ్చాము, స్వామి నామం చేస్తున్నాము, స్వామి స్వామి అంటున్నాము. స్వామి శిక్ష తగ్గిస్తున్నాడా లేదా? తగ్గిస్తున్నాడా లేదా? కాబట్టి స్వామి అంటే గురువు. ఒక గురువు దగ్గరకు వచ్చినప్పుడు గురువు కర్మని క్షయం చేస్తాడు. ఏం చేస్తాడు? కర్మ క్షయం చేస్తాడు. అందుకనే కర్మ క్షయం చెయ్యటానికే ఆయన ఎదురుగా గుండం పెట్టుకున్నాడు. ఆ గుండంలో మన కర్మల్ని తీసేస్తున్నాడు. అందుకనే ఆ గుండానికి మన మనస్సు అనేటువంటి టెంకాయని సమర్పించాలి. టెంకాయ వేయటం కాదు, మనల్ని మనం సమర్పించుకోవటమే స్వామివారికి చేసే సేవ. ఎవరైతే స్వామి గుండం చుట్టూ తిరుగుతూ స్వామి నామం చేస్తూ, అయ్యా తెలిసి గాని తెలియక గాని నేను ఎవరినైనా బాధ పెట్టినా, కష్టపెట్టినా నష్టపెట్టినా నీ గుండం సాక్షిగా క్షమించమని కోరుకుంటున్నాను. అలాగే నాకెవరైనా కష్టం చేసినా నష్టం చేసినా నన్ను బాధ పెట్టినా వాళ్ళందరినీ నీ గుండం సాక్షిగా క్షమిస్తున్నాను. ఇలా ఎంతమంది చెప్తారు మీలో? మీలో చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు చెప్తారో వాళ్ళ కర్మ ధ్వంసమవుతుంది. మనస్ఫూర్తిగా ఆ అగ్నిదేవుడి సాక్షిగా, ఆ అగ్నిదేవుడే భగవాన్ వెంకయ్య స్వామి అనుకుని ఆ వెంకయ్య స్వామి గుండం దగ్గర అలా చెప్పండి. మా తప్పులు క్షమించమని చెప్పండి. మీకెవరైనా అపకారం చేస్తే క్షమిస్తామని చెప్పండి. స్వామివారి దగ్గర ఒక పిల్లాడు ఎవరు లేరు. అయ్యా నాకు బాగలేదు అని అడిగితే, నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఏం తప్పులు చేసావో చెప్పమన్నాడు. ఈ లీల కూడా మనం రాశాం. నేను చెప్తుంది స్వామివారి మాటల్లో, వేరే కొత్త మాటలు చెప్పట్లా. ఆ అబ్బాయి లేదు, ఇట్టిట్ట తలదిక్కుని ఏమీ చెప్పలా. అయ్యా పై వాళ్ళు ఒప్పుకోవట్లేదయ్యా అన్నాడు స్వామి. ఏమన్నాడు స్వామి? పై వాళ్ళు ఒప్పుకోవట్లేదన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఇంతమందిని అడిగా నేను, అమ్మా స్వామి గుండం దగ్గర క్షమించండి అని అడుగుతారా, మేము క్షమించామని చెప్తారా అంటే కొన్ని చేతులు లేచినాయి. మరి మిగతా వాళ్ళకి స్వామి ఒప్పుకోడు. మరి ఇప్పుడు లేపుతారా లేపరా? చేతులు లేపుతారా లేపరా చెప్పండి. ఇప్పుడు అన్ని చేతులు లేచినాయి. స్వామి దగ్గర మీరు ఈ మాట చెప్పండి, స్వామి సాక్షిగా చెప్పండి. అందరూ గుండె మీద చేసుకోండి, ఒక చెయ్యి గుండె మీద వేయండి, ఒక చెయ్యి ముందు చెప్పండి. స్వామి మన ఎదురుగా ఉన్నాడు, నేను చెప్పినట్లుగా చెప్పండి. అందరూ కూడా కళ్ళు మూసుకొని స్వామిని తలుచుకొని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి సాక్షిగా ఇప్పటి వరకు నేను తెలిసి కానీ తెలియక కానీ ఎవరినైనా బాధ పెట్టినా కష్టపెట్టినా నష్టపెట్టినా వారిని వెంకయ్య స్వామి సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా క్షమించమని కోరుకుంటున్నాను, క్షమించమని కోరుకుంటున్నాను, క్షమించమని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు ఎవరైనా నన్ను బాధ పెట్టినా కష్టపెట్టినా నష్టపెట్టినా వారి మీద ఎటువంటి పగ లేకుండా, కక్ష సాధింపు చర్యలకు దిగకుండా, స్వామి సాక్షిగా, నా ఆత్మ సాక్షిగా వారిని ఇప్పటి నుండి క్షమిస్తున్నాను. ఈ క్షణం నుండి క్షమిస్తున్నాను, క్షమిస్తున్నాను. బోలో భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజ్కి. ఇది ఎంత గొప్ప ప్రార్థన తెలుసా మీకు? ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైతే మన జీవితమే మారిపోద్ది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఉన్నంతసేపు చెప్పింది అదే. అయ్యా ఒకరిని పొమ్మనే కంటే మనం పోతే మంచిది కదయ్యా అన్నారు స్వామి. ఎక్కడన్నా గలాట అవుతుంటే రామానాయుడు వాడు గలాట అవుతుంది నువ్వు పోయి చెప్పిరా అయ్యా అన్నాడు. నాగుల వెలటూరులో పెద్ద గొడవ జరగబోతూ ఉంటే స్వామి చీటీ రాయించి పంపించి ఆ గొలాట ఆగిపోవటానికి ఆ చీటీ తీసుకెళ్లి రామాలయంలో పెట్టిన తర్వాత రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి తగాదా, ఒకళ్ళంటే ఒకళ్ళు చంపుకుందామని కొడవళ్ళు గొడ్డళ్ళు గడ్డపార్లు అన్నీ సిద్ధం చేసుకున్నప్పుడు స్వామి చేయించినటువంటి మాట ఇదే. అంటే మనిషిలో క్షమాగుణం ఉండాలి, మనిషిలో దయాగుణం ఉండాలి, మనలో మార్పు రావాలి. స్వామిని చూసి నేర్చుకోవటం అంటే మన ఆచరణ మారాలి, మన ఆలోచన విధానం మారాలి, మనం నిజమైనటువంటి భక్తితో స్వామిని కొలవాలి. అదేంటి స్వామి మళ్ళీ కొత్త ఫిట్టింగ్ పెట్టారు, భక్తి ఏమిటి? మేము రోజు దీపారాధన చేస్తున్నాం, అగరబత్తులు వెలిగిస్తున్నాం, ఆరతి కర్పూరం తిప్పుతున్నాం, స్వామి పారాయణ చేస్తున్నాం, ఇది భక్తి కాదా? భక్తి అది? స్వామి చెప్పిన భక్తి అదే? స్వామి ఎప్పుడన్నా సాంబ్రాణి కడ్డీలు వెలిగించాడా? స్వామి ఎప్పుడన్నా దీపారాధన చేశాడా? స్వామి ఎప్పుడన్నా అష్టోత్తరం చదివాడా? స్వామి అసలు ఏం చేయలేదే. మరి స్వామికి అన్ని పవర్స్ ఎట్ట వచ్చినాయి? స్వామి అంటే ఎట్లా జరిగింది? పూజ అనేటువంటిది మన పెద్దలు శాస్త్ర ప్రకారం చెప్పింది నవవిధ భక్తి మార్గంలో అని ఉన్నాయి. దాంట్లో మొదటిది ఏమిటి? మొదటిది స్మరణము, శ్రవణము, కీర్తనము, అర్చనము, వందనము, సఖ్యము, ఆత్మనివేదనము. ఇలా తొమ్మిది రకాలైనటువంటి భక్తి మార్గాలు చెప్పారు. ఈ నవవిధ భక్తి మార్గంలో అర్చన అనేటువంటి దాంట్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఈ అర్చనతో పని లేదు, కేవలం శ్రవణం చాలు. అంటే ఈ రోజున మనం స్వామి సన్నిధిలో రాజుగారు ఏర్పాటు చేసినటువంటి ఈ భక్త సమ్మేళనంలో భక్తులుగా వచ్చి మాట్లాడినటువంటి వ్యక్తులు చెప్పినటువంటి మాటలు వినడం కూడా పూజే.
స్వామి యొక్క లీలామృతం ఎవరు రాసినా, ఎవరు స్వామి గురించి ఏ పుస్తకం రాసినా అది చదివి దానిలో ఉన్నటువంటి లీలలు స్మరించినా పూజే. కీర్తనం చక్కగా జనరంజకంగా పాడుతూ ఉన్నారు రాజుగారు, రాజుగారి యొక్క భక్త బృందం. అనేక చోట్ల వాళ్ళు వెళ్ళి చక్కగా స్వామి యొక్క నామం చేయించడం, స్వామి మీద భజనలో పాడించడం, కీర్తనం, అది కూడా పూజే. అర్చనం మనం అనేక రకాలుగా చేస్తాం. షోడశ ఉపచారాలని పదహారు ఉపచారాలు ఉంటాయి, లేకపోతే పంచ ఉపచారాలు అంటాం. పంచ ఉపచారాలతో చేస్తాం అర్చనం. అట్లాగే తర్వాత కేవలం వందనం, మీరు ఏమి చేయక్కర్లా, ఓన్లీ వందనం అంటే నమస్కారం. స్వామికి నమస్కారం చేసినా పూజే. ఇప్పుడు భక్తి అంటే ఏమిటి? మనం చేసేది ఒక్కటే కాదుగా భక్తి, తొమ్మిది మార్గాలు ఉన్నాయి భక్తి. అయితే మనం చేస్తున్నటువంటి భక్తిలో స్వామి మనకు ఒక సూచన ఇచ్చాడు. ఏమిటి? చూసి నేర్చుకోండి అయ్యా అన్నాడు. మనం అక్కడే ఉన్నాం, ఇంకా అవలా ఏమి నేర్చుకోవాలి స్వామిని చూసి? స్వామి పూజ చేయమని లేదు, ఆచరించమని చెప్పాడు. ఏం ఆచరించాలి? ఆ బొమ్మను చూస్తే ఏం ఆచరిస్తాం చెప్పండి? ఆచరించవచ్చు. ఆయన చొక్కా లేకుండా ఆయన ఆకారాన్ని చూస్తే నిరాడంబరంగా ఉన్నాడు అంటే నేను నిరాడంబరంగా జీవించాలి. మనలో ఉన్నటువంటి ఆడంబరాల్ని పక్కన పెట్టండి. మనలో ఉన్నటువంటి ఆడంబరాల్ని పక్కన పెట్టండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, స్వామి భక్తులకు ఒక చిన్న విన్నపము. పుట్టినరోజుల కోసము, పెళ్లి రోజుల కోసము, ఏదైనా వేడుకల కోసము ఆడంబరాల కోసం డబ్బు ఖర్చు పెట్టకండి. నేను చెప్పిన మాట జాగ్రత్తగా వినండి. స్వామిని చూసి నేర్చుకునే దగ్గర స్వామి ఎప్పుడూ ఆడంబరాల కోసం ఖర్చు పెట్టమనలేదు, నిరాడంబరంగా ఉండమన్నారు. నిరాడంబరంగా ఉండమన్నాడు. ఇది నేర్చుకుందామా? నేర్చుకుందామనే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. నిరాడంబరంగా ఉండమన్నారు స్వామి. తర్వాత స్వామి మౌనంగా ఉంటూ ఆయన చేతిలో తంబురా పట్టుకుని ఉన్నారు. అంటే అర్థమేంటి? నిరంతరము దైవనామ స్మరణలో ఉండమన్నారు. దేనిలో ఉండమన్నారు? దైవనామ స్మరణలో ఉండమన్నారు. మరి మనమంతా నిరంతరము స్వామి ఎప్పుడు కూడా దైవనామ స్మరణలో ఉండేవారు. ఆయన ఏం చేస్తున్నా పైవాళ్ళు చేస్తున్నారన్నారు తప్ప నేను చేస్తున్నాను అనలేదు. అట్లాగే మనం మంచినీళ్ళు తాగినా, టిఫిన్ చేసినా, భోజనం చేసినా ఇదంతా కూడా స్వామి అనుగ్రహం వల్ల నేను ఇలా ఉన్నాను. నా కొడుకు పుట్టాడు, స్వామి వల్ల పుట్టాడు. నా కొడుకు ఉద్యోగం వచ్చింది, స్వామి దయ వల్ల వచ్చింది. మా అమ్మాయికి వివాహం జరిగింది, స్వామి దయ వల్ల జరిగింది అని నిరంతరము కూడా స్వామి యొక్క అనుగ్రహంతోనే నేను ఇలా ఉన్నాను అని జీవించాలి.
నిరంతరము కూడా స్వామి ఎలా ఉన్నారు? భగవత్ చింతనలో ఉన్నారు. మనం ఎవరి చింతనలో ఉండాలి? భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి చింతనలో ఉండాలి. బోలో భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజుకి. అంటే మనకి స్వామి నిరాడంబరంగా ఉండి నిరంతరము కూడా నామం చేస్తూ, చేస్తున్నవాడిని నేను కాదు పరమాత్మ అని ఎదురుగా గుండం వేశాడు. అంటే పరమాత్మని ఒక రూపంగా గుండాన్ని చూపిస్తూ ఆ పరమాత్మనే నేను ఆరాధిస్తున్నాను, ఆ పరమాత్మే మనందరికీ కూడా చేస్తున్నాడు, కాబట్టి నేను ఆ పరమాత్మని ఆరాధించినట్లే మీరు కూడా ఆ పరమాత్మని ఆరాధించండి. మీరు పట్టుకోవాల్సింది నన్ను కాదు, ఆ నారాయణుణ్ణి. ఎవరిని? కాబట్టి మనం ఏమనాలి ఇప్పుడు? ఆ నారాయణ్ణే పిలవాలి. ఒక్కసారి రాజుగారి కంఠంతో నామం చేద్దాం.
ఓం హరి ఓం. ఓం నారాయణ ఆది నారాయణ, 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 ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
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 ఓం నారాయణ.